యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్చల నుండియే గదా మీరాశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు నరహత్య చేయుదురు మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు పోట్లాడుదురు యుద్ధము చేయుదురు గాని దేవుని నడుగనందున మీకేమీ దొరకదు మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుటలేదు వ్యభిచారిణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును ఆయన మనయందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా ఆపేక్షించునా అనులేఖనము చొప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదురించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది కాబట్టి దేవునికి లోబడియుండు అపవాదిని ఎదురించుడి అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును దేవుని వద్దకు రండి అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును పాపులారా మీ చేతులను శుభ్రము చేసి కొనుడి ద్విమనస్కులార మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి వ్యాకులపడు దుఃఖపడుడి ఏడుడి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్ శక్తిమంతుడై ఉన్నాడు పరునికి తీర్పు తీర్చుటకు నీ వెవడవు రేపైనను ఒకనొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొను వారలారా రేపేమి సంభవించునో మీకు తెలియదు మీ పాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను ఇప్పుడైతే మీరు మీ డంబములయందు అతిశయపడుచున్నారు ఇట్టి అతిశయమంతయు చెడ్డది కాబట్టి మేలైనదియు చేయ నిరిగియు అలాగు చేయని వారికి పాపము కలుగును